పెట్టుకోవాలి ఏ తమ్ముళ్ళు వన్ మెనిట్ వన్ మెనిట్ ఈరోజు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి ఈరోజు మంత్రులు ఉన్నారు ఎవడైనా మంచి మంత్రులు ఉన్నాడా తమ్ముళ్ళు మంత్రి అంటే విలువలు ఉండేవాళ్ళు ఎవరైనా ఉన్నారా అని మేము అడుగుతున్నా నిన్నే ఈ జిల్లాలో టూరిజం మంత్రి ఉంది ఆ టూరిజం మంత్రిని చూస్తే వాళ్ళ కార్యకర్తల దగ్గర నామినేటెడ్ పదవులో డబ్బులు తీసుకున్నారంటే వీళ్ళ మంత్రులా అడుగుతున్నా మిమ్మల్ని తమలో ఇక్కడ పాపాల పెద్దిరెడ్డి ఉన్నాడు ఆయన పేరేంటి ఆయన పేరేంటి పాపాల పెద్దిరెడ్డి చెప్పండి ఆయన పేరేంటి పాపాల పెద్దిరెడ్డి అవునా కాదా మిమ్మల్ని అవునంటే అవునుంటే చీలి పాపాల పెద్దిరెడ్డి వచ్చి చూడవయ్యా నీ యొక్క పాపులారిటీ ఆయన ఏం తింటాడో నాకు తెలియదు అన్నం తింటా లేదు ఏమైతే ఇసుకే పాపాల పెద్దరెడ్డి వచ్చి చూడవయ్యా నీ యొక్క పాపులారిటీ ఆయన ఏం తింటాడో నాకు తెలియదు అన్నం తింటున్నాడా లేదు ఉదయం అయితే ఇసుకే అల్పాహారం ఆయనకి మధ్యాహ్న భోజనం మైన్స్ ఆయనకి రాత్రి డిన్నర్ ఇరిగేషన్ ప్రాజెక్టులు ఒకప్పుడు బకాసురులు ఉండేవాళ్ళు అలాంటి బకాసురుణ్ణి మించిపోయాడు ఈ పాపాల రెడ్డి నేను అడుగుతున్నా తమ్ముళ్ళు పుంగునూర్లో ఈసారి గెలుస్తాడా గెలిపిస్తారా సారాన్ని నేను అడుగుతున్నా ఇలాంటి దుర్మార్గురు రాజకీయానికి అర్హులాని మిమ్మల్ని అడుగుతున్నా వయసు పెరిగింది కానీ బుద్ధి మాత్రం పెరగల కుప్పానికి వెళ్ళాడు కుప్పంలో గెలుస్తాడంట నేను చెప్తున్నా పొంగునూరులోని నీ రంగు మారింది